మన్నెంపల్లి గ్రామ తాజా మాజీ పాలకవర్గం తన 5 ఏళ్ల పదవీకాలం చాలా బాగా పనిచేసిందని గ్రామస్తులు కొనియాడారు. ఇటీవల తమ పదవీకాలం పూర్తి చేసుకోగా పాలకవర్గానికి ఆత్మీయ సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పలువురు మాజీ సర్పంచులు, అధికారులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. 5 ఏళ్లుగా గ్రామ అభివృద్ధికి పాలకవర్గం చేసిన కృషిని కొనియాడారు. గ్రామ అభివృద్ధిలో తాజా మాజీ సర్పంచ్ మేడి అంజయ్య ఎంతగానో కష్టపడి పనిచేశారని మెచ్చుకున్నారు. తాజా మాజీ సర్పంచ్ మేడి అంజయ్య మాట్లాడుతూ తన 5 ఏళ్ల పదవీ కాలంలో గ్రామ అభివృద్ధికి ప్రజలు తమ పూర్తి సహాయ సహకారాలు అందజేశారని వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. అలాగే గ్రామంలో పనిచేసిన అధికారులు సైతం తమకు ఎంతగానో సహాయ సహకారాలు అందజేశారని కొనియాడారు. ఎందరో అధికారులు గ్రామంలో పనిచేశారని వారికి జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పుకొచ్చారు. గ్రామం అటు రాష్ట్ర స్థాయిలో ఇటు జాతీయ స్థాయిలో ఉత్తమ అవార్డులు అందుకున్న విషయాన్ని సర్పంచ్ గుర్తు చేశారు. సర్పంచ్గా పనిచేసిన తనకు అన్ని శాఖల అధికారులు తనకు ఎల్లవేళలా తోడుగా ఉంటూ గ్రామ అభివృద్ధికి కావలసిన సలహాలు సూచనలు అందజేశారని వారందరికీ కృతజ్ఞతలు చెప్పారు. అనంతరం మాజీ ఉప సర్పంచ్ అనిల్ మాట్లాడుతూ ప్రజల ఆశీర్వాదంతోనే 5 ఏళ్లు ప్రజాసేవ చేసే అవకాశం దక్కిందని అన్నారు. గ్రామస్తులందరి సహకారంతోనే నేడు గ్రామాన్ని ఇంతగా అభివృద్ధి చేసుకునే భాగ్యం కలిగిందని హర్షం వ్యక్తం చేశారు.